Hi hello friends, welcome back to my channel Sreemathi Teju. ఇవాళ ఈ వీడియోలో నేను బ్రెడ్తో రెండు రకాల స్నాక్స్ చూపించబోతున్నానండి. ఇవి చేయడం చాలా చాలా ఈజీ అండి, అలాగే టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి దాని మీద ప్యాన్ పెట్టి ప్యాన్ లైట్గా హీట్ అవ్వాలండి, ఎక్కువ హీట్ అవ్వకూడదు. వాటి మీద రెండు బ్రెడ్ స్లైసెస్ కూడా ఉంచి బ్రెడ్ స్లైసెస్ కూడా లైట్గా హీట్ అయిన తర్వాత టర్న్ చేసుకోవాలండి. దాని మీద లైట్గా గీ వేసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారపొడిని చల్లుకోవాలండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. ఇప్పుడు రెండో వైపు కూడా కొద్దిగా నెయ్యి వేసుకొని దాని మీద కొద్దిగా ఉప్పు కారం చల్లుకోవాలండి. వీటిని మాడిపోకోకుండా లో ఫ్లేమ్లోనో పెట్టి బ్రెడ్ మొత్తము గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే టేస్టీగా ఉంటాయి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి, అసలు టేస్ట్ బాగోవు. సో గోల్డెన్ బ్రౌన్ లేక వచ్చాయి కదా అండి, ఎంతో టేస్టీగా ఉండే bread fry రెడీ. ఇప్పుడు రెండో రెసిపీ అయిన బ్రెడ్ చిల్లీ చీజీ టోస్ట్ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా తురిమిన చీజ్ని యాడ్ చేసుకోవాలండి. అలాగే one spoon chilli flakes, one spoon చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, వన్ స్పూన్ ఒరిగానో యాడ్ చేసుకోవాలండి. ఇది మీ ఆప్షనల్. అలాగే రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్స్ పాలు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎంతలా అంటే మనకి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక బౌల్లో వెన్న తీసుకోవాలండి. ఈ వెన్నను కూడా ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా బాగా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని దాని మీద వెన్న వేసి బ్రెడ్ మొత్తము స్ప్రెడ్ అయ్యేటట్లు నీట్గా పట్టించుకోవాలి అండి. ఇప్పుడు ఇదే బ్రెడ్ మీద మనం ముందుగా కలిపి పెట్టుకున్న చీజ్ పేస్ట్ ఉంది కదా, దాన్ని బ్రెడ్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్లు పట్టించుకోవాలండి. అలాగే మిగతా బ్రెడ్ స్లైసెస్ కూడా ఇలాగే ఫస్ట్ వెన్న తర్వాత చీజీ పేస్ట్ని పట్టించి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని ప్యాన్ మీద పెట్టుకొని దీని మీద మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి చీజ్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు అలాగే ఉంచుకోవాలండి. చీజ్ మెల్ట్ అవ్వడానికి మనకు ఎక్కువ టైం పట్టదండి, వన్ మినిట్ అలా సరిపోతుంది. సో లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టినా బ్రెడ్ మాడిపోయి చీజ్ మెల్ట్ అవ్వకుండానే పాడైపోతాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే bread chilli cheesy toast ready. ఇప్పుడు నేను చూపించిన రెండు స్నాక్స్ని వేడి వేడిగా ఉన్నప్పుడే టమోటా కెచప్తో కలిపి తీసుకుంటే సూపర్గా ఉంటాయి.